ఈ మధ్యకాలంలో రాత్రిపూట అన్నం తినడం మానేసి చపాతీ, దోశ ఇలాంటివి తింటున్నారు కదండి, అందులో కూడా పనికొచ్చే ఈ mixed vegetable curry.
Hi friends, ఇవాళ నేను మంచి రెసిపీ చూపిస్తున్నాను. బంగాళదుంప, క్యాబేజీ, టమాటా ఈ మూడు కాంబినేషన్లో చక్కగా చపాతీ, పూరి, పుల్కా, అన్నము ఎందులోకైనా కూడా చాలా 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 బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇలా డైరెక్ట్ కుక్కర్లో నేను ముందు ఉడకబెట్టేసుకుంటున్నాను. ఒక్క 2 విజిల్స్ రానిస్తాను అనమాట. ఇవన్నీ వేసేసి ఒక్క 2 విజిల్స్ రానిస్తాను. ఇలా వేసేసుకుని మామూలుగా అయితే పోపు కూడా వేసేసి పెట్టేస్తానండి. కాకపోతే పప్పులు మెత్తబడిపోతున్నాయని చెప్పి ఇలా పెడుతున్నాను. ముందు ఇలా ఉడికించేసుకోవాలి. ఒక 2 నుంచి 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. అన్నం వండేసానండి పక్కన చిన్న కుక్కర్లో, ఇంకో కుక్కర్లో.
కూర ఉడికిపోయిందండి, చల్లారిపోయింది కుక్కరు. మూకుట్లో నూనె వేసుకుని మినపప్పు, జీలకర్ర ముందు వేసుకుంటున్నాను పోపు. ఎందుకంటే ఎండుమిర్చి ముందు వేసామంటే మాడిపోతాయండి, అందుకోసం అని చెప్పి ముందు మినపప్పు, జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా మన కారానికి తగ్గట్టుగా ఒక నేను 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే తర్వాత మన కారంకి తగ్గట్టుగా ఇంకొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒకటే సరిపోదు కదండి. మా ఇంట్లో ఎండు కారం చాలా తక్కువగా వాడతాము మేము, ఓన్లీ ఫ్రైస్కి మాత్రమే వాడతాము. సో ఇది ఫ్రెండ్స్, ఇలాగా పోపు వేగిపోయిన తర్వాత ఈ ఉడికించుకున్న ముక్కల్ని ఇందులో వేసేసుకుని చక్కగా ఇలా ఉడికించుకోవడం వల్ల హెల్తీ, మెయిన్ ఏంటంటే నూనె తక్కువ పడుతుందండి. మనము డైరెక్ట్ వేసామనుకోండి నూనె ఎక్కువ పడుతుంది. ఇలా ఉడికించుకుని చేసుకుంటే హెల్తీగా ఉంటుందన్నమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేసాను. వేసేసి కొత్తిమీర, ఈ కూరకి కొత్తిమీర ఎక్కువ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే క్యాబేజీకి ఒక రకమైన వాసన ఉంటుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. అది ఉడుకుతుంటేనే కుక్కర్లో వండుతున్నా విడిగా వండుతున్నా కూడా వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసనని డామినేట్ చేయాలంటే కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. అలాగే మా ఇంట్లో కొంచెం కూర మెత్తగా తింటారు, అందుకోసం అని చెప్పి కూర బాగా హత్తుకోవాలంటే శనగపిండి వేస్తానన్నమాట నేను.
ఇది చపాతీ, పుల్కా, అన్నం అన్నింట్లోకి బాగుంటుందండి. మీరు వేసుకోవాలని కాదు, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి శనగపిండిని. మేము వేసుకుంటాము అదన్నమాట.
అద్భుతంగా ఉందండి. అన్నంలోకి, చపాతీలోకి, పుల్కా, పూరి ఏదైనా ఎందులైనా తినచ్చు. సూపర్ టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి.
అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా వీడియోని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఫ్రెండ్స్, ప్లీజ్ ఎంకరేజ్ మీ. ఈ ఏజ్లో నేను వీడియోస్ చేస్తున్నాను ఖాళీగా ఉండకుండా, అందువల్ల ఎంకరేజ్ చేయండి. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.